Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం మాట్లాడుకోబోయేది పీఎం జన్ధన్ యోజన యొక్క ప్రయోజనాల గురించి. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి పూర్తి వివరాలు తెలుసుకోండి. పీఎం జన్ధన్ ఖాతాదారులు నెలకు మూడు వేలు పొందవచ్చు. ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన మరియు పీఎం జన్ధన్ ఖాతా యొక్క చందాదారులు పథకం నుండి ప్రయోజనాలను ఎలా పొందవచ్చో చూద్దాం. అసంఘటిత రంగ కార్మికులకు వృద్ధాప్య రక్షణ కల్పించేందుకు మోదీ ప్రభుత్వం అసంఘటిత కార్మికుల కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన అనే పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. పీఎంఎస్వైఎం అనేది స్వచ్ఛంద మరియు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్. దీని కింద చందాదారులు అరవై ఏళ్ల వయసు వచ్చిన తర్వాత నెలకు మూడు వేల కనీస హామీ పెన్షన్ పొందుతారు. చందాదారుడు పెన్షన్ పొందుతూ మరణిస్తే లబ్ధిదారుని జీవిత భాగస్వామికి లబ్ధిదారుని ఆదాయంలో యాభై శాతం కుటుంబ పెన్షన్గా ఉంటుంది. కుటుంబ పెన్షన్కు జీవిత భాగస్వామి మాత్రమే అర్హులు. ఈ పథకంలోని మరో అంశం ఏంటంటే పీఎం జన్ధన్ ఖాతాదారులు కూడా ఈ పథకం కింద పెన్షన్ పొందవచ్చు. ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన మరియు పీఎం జన్ధన్ ఖాతా చందాదారులు పథకం నుండి ఎలా ప్రయోజనాలు పొందవచ్చో చూద్దాం. ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ అనేది పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల వయసు గల అసంఘటిత కార్మికులకు నెలవారీ ఆదాయం పదిహేను వేలు లేదా అంతకంటే తక్కువ ఉన్న అసంఘటిత పెన్షన్ పథకం. ఈ పథకం ఎన్పిఎస్, ఈసీఐసి లేదా ఈపీఎఫ్ఓ ద్వారా కవర్ చేయబడదు మరియు ఆదాయపు పన్ను చెల్లింపుదారులు అవసరం లేదు. లబ్ధిదారునికి మరియు కేంద్ర ప్రభుత్వానికి మధ్య యాభై ఇష్టు యాభై చెల్లింపు నిష్పత్తితో సేవింగ్స్ లేదా జన్ధన్ ఖాతాల నుండి ఆటో డెబిట్ ద్వారా చందాదారులు సహకరిస్తారు. అరవైకి చేరుకున్న తర్వాత సబ్స్క్రైబర్లు కుటుంబ పెన్షన్ ప్రయోజనాలతో మూడు వేల నెలవారీ పెన్షన్లను అందుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తెలపండి. అలానే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.